ఏంటిది మరి పరిస్థితి?
అది నాది ఖేలో ఇండియా సెంటర్, ఖాళీ సెంటర్. మార్నింగ్ ఈవినింగ్ ఉంటుంది మాది వచ్చేసి. మార్నింగ్ మనకు 5 to 7 అయిపోద్ది. ఈవినింగ్ ఇప్పుడు 5:30 to 7, 7:30
చేరేసుకో కూర్చో.
7, 7:30కి అయిపోతుంది మాది.
ఓకే.
7, 7:30కి అయిపోద్ది అట్లా మార్నింగ్ అది. దాని తర్వాత వాళ్ళకు సంబంధం లేదు మనం ఏం చేసుకున్నాం అట్లా.
ఇక్కడ ఏమిటి ఎన్ని రోజులు అవుతుంది?
నేను ఇక్కడ 2.5 ఇయర్స్ అయిపోయింది
ఇది దీంట్లో ఖేలో ఇండియా ఇక్కడ
ఖేలో ఇండియాలో. ఇది ఇయర్ అయిపోయినాను, ఇయర్ జాయిన్ అయినాను. వేకెంట్ ఉంది అంటే ఇక మార్నింగ్ ఖాళీ టైంలో ఏం చేస్తాం మనం అని అది చేసుకున్నాం అట్లా. దానికి ఇప్పుడు నేను ఎలిజిబుల్ చేసుకోవడానికి. అంటే ఏంటంటే ఇక ఇట్నే అట్లా ఇట్లా చేస్తాడు, ఇట్లా ఇట్లా చేస్తాడు, చాలామంది చాలా రకాలుగా ఉంటా ఉన్నారు. మరి దానికి దీనికి సంబంధం లేదు. ఏంటంటే మాది ఎట్లా ఉంటుంది అంటే ఇది ప్యాకేజ్. మమ్మల్ని ఎట్లా అంటే ఒక ప్యాకేజ్ కింద తీసుకొని గిన్ని రోజులు మీరు ట్రైనింగ్ చేయాలి పిల్లలకి.
ఇప్పుడు ఆడెంత శాలరీ ఎంత అక్కడ? ఆడెంత ఖేలో ఇండియాలో?
ఏది అది 25 వస్తుంది.
వీడెంత వస్తుంది? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు స్కూల్ స్టార్టింగ్ నుంచి జూన్, జూలై, ఆగస్ట్, ఇది మూడో నెల.
మూడో నెలనా? అంటే మామూలు శాలరీ ఎంత ఉంటుంది మిగతా వాళ్ళకైతే సరే నీకు వదిలిపెట్టు, కానీ
మిగతా వాళ్ళకి అది 20 వరకు ఉంటుంది. 20, 21, 21 స్కేల్ వస్తుంది అంటారు. మనది వస్తే ఎంత వస్తుంది ఏందనేది తెలుస్తుంది.
దగ్గర కొండపా నుంచి వస్తున్నావు ఏంది ఇప్పుడు?
ఏంటి ఇప్పుడు స్కూల్ నుంచి వస్తున్నా, డైరెక్ట్ స్టేడియం వెళ్ళిపోవడమే.
ఇప్పుడు మరి స్టేడియం ఎన్నింటి దాకా ఉంటావు?
ఇక స్టేడియం నాకు పిల్లలు వచ్చిన దాన్ని బట్టి మన టైం అంతే స్పెండ్ చేయాలి. ఎవరన్నారు మరి మీతో?
ఎవరో అన్నారు అయితే ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు లేక ఒక్కొక్కరు వేసుకుని ఒకరికి రెండు ఉద్యోగాలు ఏందని చెప్పేసి.
లేదు లేదు, ఉద్యోగాలు అనేది ఏం లేదులే, కానీ నేను ఇక్కడ సఫర్ అవుతున్న పరిస్థితుల్లో అది చేసుకోవాల్సి వస్తుంది అంతే.
పేరేం పేరైనది?
డివైస్ వెంకన్న సార్.
గవర్నర్స్ అయినా?
అయితే ఇప్పుడు ఎట్లుంది అంటే నాకు అవర్స్ అయిపోతే మనం ఏమన్నా చేసుకోవచ్చు బయట. ఖేలో అవర్స్ అయిపోయినాక మా టైమింగ్స్.